భారతదేశం ఆధ్యాత్మిక సంప్రదాయాలు, ఆచారాలకు నిలయం. ప్రాంతాల వారీగాను వీటి విషయంలో చాలా వైవిధ్యం కనిపిస్తుంది. వీటిలో నమ్మశక్యం కానివి, ఊహించుకోవటానికే భయం కలిగించేవి ఎన్నో ఉన్నాయి. తాజాగా ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో ఆచరించే ఓ వింత ఆచారం వెలుగులోకి వచ్చింది. ప్రస్తుతం దీని వివరాలు తెలుసుకుని నెటిజన్లు షాక్ అవుతున్నారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం వెంకటాపురం కాలనీలో ఏటా శ్రావణ మాసం తొలి శనివారానికి ముందు వచ్చే శుక్రవారం అర్ధరాత్రి ఓ ఉత్సవం జరుగుతుంది. ఇందులో వెంకటాపురం కాలనీ నుండి సుమారు 1000 మంది కత్తులు, కర్రలు, వ్యవసాయ పనిముట్లు పట్టుకుని యుద్ధానికి బయలుదేరినట్లుగా పెద్ద పెద్ద అరుపులు, కేకలు వేసుకుంటూ బయలుదేరుతారు. అలా వారు తమ గ్రామం నుంచి 40 కిలోమీటర్లు కాలినడకన ప్రయాణించి గంగవరం చేరుకుని అక్కడి తుంగభద్రా నదిలో దిగి నమస్కరించి ఆ నదీ జలాలను సేకరిస్తారు. అనంతరం అందరూ కలిసి తిరిగి తమ గ్రామం చేరుకుని అక్కడ వేంచేసిన గుంటి రంగాస్వామికి జలాభిషేకం చేస్తారు. అనంతరం పూలతో అలంకరించిన ఆయుధాలను చేతపట్టి గోవిందనామ స్మరణ చేస్తూ గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు. ఆ సమయంలో స్వయంగా స్వామివారు కూడా తమతో కలిసి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తారని అక్కడి భక్తుల విశ్వాసం. ఆ సమయంలో శారీరక, మానసిక బాధలతో ఇబ్బంది పడేవారు గుడి చుట్టూ బోర్లా పడుకుంటారు. నదీ జలాలు తీసుకొచ్చిన భక్తులు ఆలయం చుట్టూ పడుకొని ఉన్న వారిపై నుండి దాటుకుంటూ వెళ్తారు. వారి పాదధూళి సోకటం వల్ల తమకున్న సకల రోగాలు, సమస్యలు తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. ఏటా ఇలా ఆయుధాలు పట్టుకుని పరుగులు తీసే వేడుక జరిపితే వానలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండుతాయని అక్కడి వారి నమ్మకం. తరతరాలుగా వస్తున్న ఈ ఆచారాన్ని ఇప్పటికీ అక్కడి ప్రజలు కొనసాగిస్తూనే ఉన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి వేల సంఖ్యలో ప్రజలు తరలివస్తారు.